హలో అండి, నేను మీ నవ్య. ఈరోజు మనం 103 స్క్వేర్ యార్డ్స్లో మన G+1 ఇల్లుని చూడబోతున్నాము. ఎలా కన్స్ట్రక్షన్ చేసిరో మనం డైరెక్ట్ ఓనర్ని కనుక్కుందాం రండి. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మనకి 103 స్క్వేర్ యార్డ్స్లో G+1 అయితే చాలా అద్భుతంగా కట్టారు సార్. ఒక్కసారి ఈ హౌస్ది అడ్రస్ చెప్పండి.
నా పేరు పాండురంగయ్య, రామానుజ నగరు ఎక్స్ ప్రెసిడెంట్ నేను. ఈ హౌస్ వచ్చేసి మల్లికార్జున నగర్, మునగనూరు. మనకు హయత్ నగర్కు 2.5-3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రామానుజ నగర్ బస్ స్టాప్కు 2 minutes walkable distance, Canara bank వెనకాల రెండో లైన్లో.
ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ వివరాలు ఒక్కసారి చెప్పండి సార్.
ఈ హౌస్ వచ్చేసి అమ్మ 103 yards, west face, ముందు 25 ఫీట్ రోడ్డు, వెడల్పు వచ్చేసి 20.5, పొడవు వచ్చేసి 45 ఫీట్స్. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 870 SFT. ఇందులో parking, single bedroom, hall, bathroom, kitchen వచ్చేసింది. స్టెప్స్ కింద కూడా వాష్ ఏరియా ఇచ్చినాము. కిచెన్ పక్కలో ఈస్ట్ వైపు కూడా వాష్ ఏరియా ఇచ్చినాము. మనకు ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి కింద లాగానే 870 SFT వచ్చింది. Entrance balcony, hall, master bedroom, attached bathroom, common bathroom, kitchen, puja room, children bedroom. తర్వాత ఈస్ట్ వైపు వాష్ ఏరియా, కింద 2 వాష్ ఏరియాలు, పైన ఒక వాష్ ఏరియా. ఎక్కడైనా వాషింగ్ మిషన్ ప్రొవిజన్ ఉంటుంది.
ఈ హౌస్లో యూజ్ చేసిన మెటీరియల్ డీటెయిల్స్ చెప్పండి సార్.
ఇది కన్స్ట్రక్షన్ డీటెయిల్స్ వచ్చేసి మనకు పుట్టింగ్స్ దగ్గర నుండి కూడా 7 ఫీట్లు 8 ఫీట్లు పుట్టింగ్స్ చేసాము. అల్ట్రాటెక్ సిమెంటు మొత్తం స్లాబ్ వరకు మనం అల్ట్రాటెక్ సిమెంట్ వాడినాము. స్టీల్ వచ్చేసి శ్రీ స్టీల్ వాడినాము. 16 mm రాళ్ళు మనకు భీములలో కూడా, పిల్లర్లలో కూడా 16 mm రాళ్ళు వేసినాం, భీములలో కూడా 16 mm రాళ్ళు వేసినాము. పిల్లర్ల సైజ్ వచ్చేసి 9x15, భీముల సైజ్ వచ్చేసి 9x12. కట్టుబడికి వచ్చేసి కేసీపీ సిమెంట్ వాడినాం 43 గ్రేడు. స్లాబ్ వరకు మాత్రం అల్ట్రాటెక్ 53 ఉంటుంది అది. ఎక్కడైనా కన్స్ట్రక్షన్లో వాల్స్లలో కూడా రెడ్ బ్రిక్స్ వాడినాం, కరీంనగర్ బ్రిక్ వాడినాము. ఇక వుడ్ వచ్చేసి అన్ని చౌకోట్లు మొత్తం టేకు, మెయిన్ డోర్ డోర్లతో సహా టేకు, కింద అయినా కిచెన్ డోర్ కూడా టేకే. లోపల బెడ్రూమ్లు మాత్రం ఫ్లెష్ డోర్లు ఉంటాయి, హెరిటేజ్ కంపెనీ ఉన్నాయి. బాత్రూమ్ డోర్లు మాత్రం WPC చౌకోట్, WPC డోర్లు. ఇంకొకటి మనకు ఎలక్ట్రికల్ వర్క్స్ వచ్చేసి ఫినోలెక్స్ వైర్ వాడినాము. తర్వాత గోల్డ్ మెడల్ స్విచ్లు వేసినాము. ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం గ్రానైటే, లోపల బెడ్రూమ్లలో, రూమ్లలో, హాల్లో గ్రానైటే, పార్కింగ్లో కూడా గ్రానైటే. ఇక బోరు 300 ఫీట్స్ బోర్ వచ్చింది మనకు. 150 నుంచే ఫుల్గా నీళ్ళు వచ్చినాయి, అయినా 300 వరకు వేసినాం. మంచి బోర్ ఫుల్గా వస్తుంది.
ఇంకా మనకు వచ్చేసి సంప్ ఉంది కానీ వాష్ ఏరియాలు కానీ అన్నీ ఎక్కడక్కడ వాస్తు 100% వాస్తు డిలక్స్ హౌస్.
హౌస్ చాలా బాగుంది సార్. ఒక్కసారి ఈ హౌస్ కి రేట్ ఎంత కోట్ చేస్తున్నారో చెప్పండి.
బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి దాని గురించి మాట్లాడుకోవాల్సి వస్తే మాత్రం ఇది ఓన్ ల్యాండ్ అండి. మాది ఓన్ ల్యాండ్లో క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. మనకు మునగనూరులో ఇప్పుడు 4-వే రోడ్ వస్తుంది, దానికి నెగోషియబుల్గా దగ్గరలోనే ఉంది, చాలా దగ్గరలో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ బస్ స్టాప్కు. ఇకపోతే మనకు హయత్నగర్ 2.5-3 కిలోమీటర్స్ ఉంటే అక్కడ కూడా మెట్రో నెక్స్ట్ మంత్లోనే స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. ఆ మెట్రో వచ్చేసి మరియు ఈ మునగనూరు 4 వేస్ వచ్చేసిందంటే అమాంతం రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మేము ఇప్పటి రేట్లకే బేస్ చేసుకుని రేట్ చెప్తున్నాము. రేట్ వచ్చేసి 88 లక్షలు చెప్తున్నామండి, నెగోషియబుల్. మన ఛానల్ ద్వారా వస్తే మాత్రం వాళ్ళకి ఇంకా స్పెషల్ ఆఫర్ కూడా ఉంటుంది. మీరు వచ్చి కన్స్ట్రక్షన్ క్వాలిటీస్ కానీ, మెటీరియల్ డీటెయిల్స్ కానీ, లేదా ఈ ల్యాండ్ డీటెయిల్స్ కానీ మీరు చుట్టుపక్కలంతా తెలుసుకొని, ఏరియా ఎట్లా ఉందో తెలుసుకొని మీకు నచ్చితే కూర్చొని మాట్లాడితే దాన్ని బట్టి చేద్దామండి. ఒక రీజన్గానే చేద్దాం.
Thank you so much అండి. ఇలాంటి మరిన్ని ప్రమోషనల్ వీడియో కోసం డిస్క్రిప్షన్లో కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. నేను మీ Navya. Thank you so much.